నెక్స్ట్ టాప్ వచ్చేసి pink colour and white colour కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఎల్ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో సైడ్ కట్స్ వచ్చేసింది. జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ బ్రాండెడ్ టాప్ వచ్చేసి మీకు టమాటో రెడ్ కలర్లో వచ్చేసిందండి. నెక్ బాడీ పార్ట్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి మీకు మ్యాంగో డిజైన్ వస్తుంది. సెమీ అంబ్రెల్లా ఫ్రాక్లో వస్తుంది ఇది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. Pure cotton fabric. Next top వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి. ఆఫ్ వైట్ ఆఫ్ వైట్ పైన మీకు నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసింది. రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ డిజైన్ వచ్చేసింది. అంబ్రెల్లా షార్ట్ ఫ్రాక్లో వస్తుంది. మీకు వచ్చేసి ఇక్కడ ఎంబ్రాయిడరీ డిజైన్ కూడా వస్తుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్. నెక్స్ట్ టాప్ వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసిందండి. మీకు బాడీ లెంత్ వరకు లైనింగ్ వచ్చేస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ టై వేసుకోవడానికి నాట్స్ కూడా వచ్చేసాయి. Pure cotton. Next top వచ్చేసి సెమీ అంబ్రిల్లా ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ మీకు వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్ వచ్చేసాయి. సెమీ అంబ్రిల్లా ఫ్రాక్ వచ్చేసి అంబ్రిల్లా టాప్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ వచ్చేసి ఇలా బాల్స్ డిజైన్ వస్తుంది నెక్ వచ్చేసి. అండ్ వైట్ పైన మీకు యాష్ కలర్ కాంబినేషన్లో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ మీకు నాట్స్ వేసుకోవడానికి థ్రెడ్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి అంబ్రిల్లా. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి three seventy five rupees. Next umbrella frock వచ్చేసి pink and white navy blue colour కాంబినేషన్లో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ అంబ్రిల్లా ప్యాటర్న్ జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి three seventy five rupees. Top వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. నావీ బ్లూ కలర్ పైన మీకు వచ్చేసి రయాన్ విత్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. గోల్డ్ కలర్తో మీకు combination red and gold colour umbrella frock just three seventy five రూపీస్కి అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఆరిఫా బ్రాండ్లోనే డిఫరెంట్గా ఉందండి. ఇది వచ్చేసి కలంకారీ సిల్క్ లాగా వచ్చింది. నెక్ ప్యాటర్న్ అంతా మీకు మిర్రర్ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చి అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్లా ఉంటుందండి. స్టెప్ వైజ్ స్టెప్ వైజ్ వచ్చేస్తాయి మీకు. త్రీ స్టెప్స్ లాగా వచ్చేసింది. ఫుల్ గేరా వచ్చేసి ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయి అమృత కలెక్షన్స్లో. టాప్ వచ్చేసి ఆరిఫా బ్రాండ్లో వచ్చేసిందండి. నెక్ డిజైన్ వచ్చేసి మీకు సీక్వెన్తో నెక్ డిజైన్ వచ్చేసింది విత్ పర్ల్ వర్క్. అండ్ మీకు వచ్చేసి ఇక్కడ పుట్లీ లాగా బాల్స్ డిజైన్ వచ్చేసింది. మీకు డ్రెస్ మొత్తం మీకు చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చేసిందండి. షుగర్ షుగర్ స్టోన్స్ లాగా మొత్తం మీకు డ్రెస్ మొత్తం వచ్చేసింది. విత్ లైనింగ్తో అవైలబుల్గా ఉంది. విత్ షైనింగ్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కూడా మీకు డౌన్ వరకు అవైలబుల్గా ఉందండి. ఫుల్ షైనీగా కనిపిస్తుంది. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. మీకు టాప్ వచ్చేసి ఆరిఫా బ్రాండ్లోనే ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. మీకు నెక్ ప్యాటర్న్ అంతా వైట్ కలర్తో వర్క్ వచ్చేస్తుంది. విత్ మిర్రర్స్తో వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా మీకు బా బాల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ వైట్ కలర్లో టూ థ్రెడ్స్ లాగా వచ్చేస్తాయి. మీకు మిడిల్ పార్ట్లో బ్రౌన్ కలర్లో వచ్చేసి వైట్ కలర్తో మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేసేసి ఉంది. మీకు డౌన్ పార్ట్ వచ్చేసి ఇలా లేస్ వేసేసి ఉంది.
మీకు కట్ వర్క్ లేస్ వచ్చేస్తుందండి. ఈ టాప్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. అండ్ అలానే మీకు వచ్చేసి నెక్ దగ్గర మీకు రెడ్ కలర్ అండ్ గోల్డ్ పూసలతో ఎంబ్రాయిడరీ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి రెడ్ కలర్తో హ్యాండ్స్ వచ్చాయి. Three fourth hands. Middle part అంతా మీకు బ్రా నావీ బ్లూ కలర్ పైన బాందిని డిజైన్ వచ్చేసింది రెడ్ కలర్తో. అండ్ డౌన్ పోర్షన్ వచ్చేసి మీకు రెడ్ కలర్తో మీకు వచ్చేసి రెడ్ కలర్తో ఇలా డిజైన్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంది. విత్ లైనింగ్తో అవైలబుల్గా ఉందండి. డౌన్ వరకు లైనింగ్ వచ్చేసింది. జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే క్వాలిటీ చాలా బాగుంది. షైనీ ఫ్యాబ్రిక్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి, ఈ టాప్ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మీకు కలంకారీ డిజైన్లో వచ్చేసిందండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మీకు బ్లూ కలర్తో వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ మీకు ఇక్కడ నాట్స్ వేసుకోవడానికి లేసుల్లా వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ విత్ ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్లో చాలా చాలా బాగుందండి. కలి మోడల్లో వచ్చేసింది డ్రెస్ వచ్చేసి. అండ్ మీ కింద వచ్చేసి బోర్డర్ పార్ట్ అంతా మీకు ఇలా డిజైన్ వచ్చేసిందండి. ఫుల్ గేరా వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. అండ్ అలానే దీనిలో వచ్చేసి ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు వచ్చే టాప్ వచ్చేసి డబుల్ టాప్ వచ్చేసిందండి. పై పైన వచ్చేసి మీకు క్రీమ్ కలర్తో డబల్ టాప్ లాగా పైన లేయర్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ కలర్తో ఇచ్చేసారు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ మీకు లోపల ఇన్నర్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మీకు బ్లూ కలర్లో వచ్చేసిందండి. పీకాక్ బ్లూ కలర్లో వచ్చేసింది. అండ్ స్టెప్స్ వైజ్గా వచ్చింది, త్రీ స్టెప్స్ లాగా. అండ్ ఇది వచ్చేసి త్రిపుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ పక్కన నాట్స్ కూడా ఉన్నాయండి మనం టైట్ చేసుకోవడానికి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయి అమృత కలెక్షన్స్లో. టాప్ వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. Ash colour with gold colour కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి ఇది బ్రాండెడ్ కాబట్టి బటన్స్ అన్ని ఫ్రంట్గా ఫ్రంట్కి వచ్చాయి. అండ్ మైకా ప్రింట్ కూడా చాలా క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి డార్క్ యాష్ కలర్లో వచ్చేసింది. అండ్ అంబ్రిల్లా ప్యాటర్న్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు six hundred rupees. Next top వచ్చేసి ఆరిఫా బ్రాండ్లోనే డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. ఇదంతా వచ్చేసి మీకు green and pink colour combination, orange colour కాంబినేషన్తో వర్క్ వచ్చేసింది. చికెన్ వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా మీకు ఇక్కత్ డిజైన్లా వచ్చేసింది. బెల్ట్ కూడా వచ్చింది, ఇక్కత్ బెల్ట్. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది డ్రెస్ అంతా. మీకు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా యూనిక్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు డౌన్ పార్ట్ ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది విత్ లైనింగ్ క్లాత్ అండి.
Pure cotton fabric. Just దీని కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయి అమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చేసింది అండ్ గోల్డ్ కలర్ డాట్స్లో వచ్చేసింది. నెక్ ప్యాటర్న్ అంతా మీకు వచ్చేసి యోక్ పార్ట్ అంతా మీకు ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి మీకు రఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ ఎంబ్రాయిడరీ ఎలా వచ్చిందో అలా same colour combination and steps వైజ్గా ఫోర్ స్టెప్స్ లాగా వచ్చేసాయండి. Green colour, bottle green colour పైన గోల్డ్ కలర్తో వచ్చేసింది. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి ఫుల్ గేరా వచ్చేసిందండి. బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి లైనింగ్తో అవైలబుల్గా ఉంది. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి సాయి అమృత కలెక్షన్స్లో. ఇంకొకటి వచ్చేసి మీకు double X L X L size, double X L size two two long frocks అవైలబుల్గా ఉన్నాయండి. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు triple X L size, double X L size అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. Thanks for watching video.